Dayyala komppa. Vijayawada గవర్నరుపేటలో గవర్రాజుకు చాలా ఇళ్ళున్నాయి. తాను ఒక మేడలో ఉంటూ తక్కిన ఇళ్ళన్నీ అద్దెలకు ఇచ్చాడాయన. వాటిల్లో పెద్ద పెరడున్న చిన్న ఇల్లొకటి ఉండేది. అందులో శోభనాద్రి అనే బడిపంతులొకాయన నెలకు 12 రూపాయలిచ్చి కాపురం ఉండేవాడు. శోభనాద్రి భార్య నర్సమ్మగారికి ఆ ఇల్లు అన్ని విధాలా సదుపాయంగా ఉంది. కానీ పెరట్లో ఉన్న పెద్ద జువ్వి చెట్టు మాత్రం ఆమెకు అదుటు కలిగించింది. జువ్వి చెట్టుంటే దయ్యాలు చేరతాయి. దయ్యాలంటే నాకు తగని భయం కనుక గవర్రాజు గారితో చెప్పి చెట్టు కాస్త కొట్టించి వేయండి అన్నదామె. దయ్యాల్లేవు, భూతాల్లేవు. ఇప్పుడు ఆ చెట్టు కొట్టించాలంటే బోలెడంత అవుతుంది. ఈ ఖర్చుకు గవర్రాజు గారు ఒప్పుకుంటాడా? ఊరుకో అని సమాధానం చెప్పాడు శోభనాద్రి. అన్నాడే కానీ నర్సమ్మగారికి జువ్వి చెట్టు అంటే భయం అలాగే ఉండిపోయింది. చీటికి మాటికి ఆవిడ ఆ మాట తెస్తూనే ఉంది. ఆఖరికి ఆయన ప్రాణం విసికి ఒకనాడు గవర్రాజు గారితో తన భార్యకున్న భయం చెప్పి ఆ చెట్టు కొట్టించవేయగలిసిందని కోరాడు. అందుకు గవర్రాజు అలాగే కొట్టించేద్దాం, ఇంతకు అది ఏమంత పనికొచ్చే ఫలవృక్షమేమీ కాదు కదా అని ఒప్పుకున్నాడు. చెట్టు కొట్టడానికని కూలీ వాళ్ళని కబురు చేశాడు. కానీ అప్పట్లో వాళ్ళు సందర్భం పడక పని జరిగింది కాదు. దరిమిలాన అతనికి శోభనాద్రికి అద్దె విషయంలో పేచీ వచ్చి ఈ ప్రయత్నం మానేశాడు. శోభనాద్రి కూడా మళ్ళీ ఈ మాట ఎత్తలేదు.
పేచీ ఏమిటంటే అన్ని పట్నాలలో మల్లెనే విజయవాడలో కూడా ఇళ్లకు గిరాకీ ఎక్కువై ఇంటి వాళ్ళు అద్దెలు పెంచేశారు. అదును చూసుకుని గవర్రాజు కూడా తన ఇళ్లలో కాపురాలున్న వాళ్ళందరికీ అద్దెలు ఎక్కువ చేసి ఇచ్చుకోమన్నాడు. అంతవరకు 12 రూపాయలిచ్చే శోభనాద్రితో మళ్ళీ నెల నుంచి మీకు 25 రూపాయలు ఇవ్వాలి అన్నాడు. ఆ మాట వినేసరికి శోభనాద్రి గుండె గుభేలుమంది. నా ఆదాయమంతా చేరుస్తే నెలకు 90 రూపాయల కన్నా ఎక్కువ లేదు. ఇంటి అద్దెకే 25 ఇస్తే మిగిలిన దానితో
నా భార్యని ఆరుగురు పిల్లల్ని పోషించడం ఎట్లాగా అన్నాడతను. ఎట్లాగాని నన్నడుగుతావేం? నేనేం చెప్పను. మీరు ఖాళీ చేస్తే ఇప్పుడింటికి కళ్ళనద్దుకొని ఎవరు పడితే వాడు 40 ఇస్తాడు. మీరంత ఇచ్చుకోలేకపోతే 25 అన్నాను అన్నాడు గవర్రాజు. ఇల్లద్దెలు ఎక్కువ అయిన మాట నిజమే. కానీ రెట్టికి రెంటింపు అడిగితే ఎలాగా? మరో 3 రూపాయలు ఇస్తాను, ఎక్కువ ఇవ్వలేనని బతిమాలాడాడు శోభనాద్రి. గవర్రాజు కోపంతో కనుబొమ్మలు ముడిచి, ఏమిటి ముష్టి 3 రూపాయలు ఎక్కువ ఇస్తానంటున్నావు? దమ్మిడి తక్కువైతే ఒప్పుకోను. అలా ఇష్టమైతేనే ఉండు, లేకపోతే ఖాళీ చేసేయ్
అని నిష్కర్షగా చెప్పి చక్కా పోయాడు. శోభనాద్రి మెత్తడి మనిషని నాలుగు మాటలు వెళ్ళి ఒత్తిడి చేస్తే ఖాళీ చేయకపోడని అనుకొని పీడింపనారంభించాడు. గవర్రాజు మరో మార్గం లేని శోభనాద్రి కదలనని మొండికేశాడు. దాంతో గవర్రాజు కోపం ఎక్కువై వీళ్ళనెలాగైనా లేవగొట్టాలని పంతం పట్టాడు.
ఈ పేచీ వచ్చిన కొంతకాలానికి ఒకనాటి ఉదయం వీరన్న అనే కూలీవాడు గొడ్డలి భుజాన తగిలించుకొని వచ్చి, బాబూ, పక్కవీధి లోగిట్లో జువిచెట్టు కొట్టాలన్నారు అని అడిగాడు. జువిచెట్టు మాట వినగానే గవర్రాజుకు శోభనాద్రి భార్య సంగతి జ్ఞాపకమొచ్చింది. దాంతో అతనికి బుర్రలో ఆలోచన ఒకటి మెరుపులా మెరిసింది. వెంటనే, ఒరేయ్ వీరాయ్, చెట్టు కొట్టడానికేం గాని ఒక పని చెయ్యాలిరా నువ్వు. నేను చెప్పిన పని చేస్తేవా 10 రూపాయలు బహుమతి ఇస్తాను అన్నాడు. మీ మాటకెప్పుడైనా అడ్డు ఉందా బాబయ్య అన్నాడు వీరయ్య. గవర్రాజు వాని దగ్గరగా రమ్మని చెవిలో ఏదో రహస్యం చెప్పి, శోభనాద్రి ఊళ్ళో లేడు, వాడు రాకుండా ఈ రాత్రే ఈ పని జరగాలి అన్నాడు. రేపు ఈ వేళకి వచ్చి మీ దగ్గర బహుమతి పట్టుకోకపోతే అడగండి అంటూ వెళ్ళిపోయాడు వీరయ్య. భర్త ఊళ్ళో లేకపోవడం చేత నర్సమ్మగారు ఆ రాత్రి భోజనాలు పెందడాడే తెమల్చుకొని పిల్లల్ని నిద్రపుచ్చి తాను కూడా పడుకుంది. అర్ధరాత్రి వేళ మంచి నిద్ర సమయంలో వాళ్ళ ఇంటి కప్పు పైన ఒక రాయి పడింది. ఆ చప్పుడుకు ఆమెకు మెలకువ వచ్చి పందికొక్కో ఏదో అయ్యుంటుందనుకుంది. అయినా చూచి వద్దామని పెద్ద కూతుర్ని తీసుకొని పెరట్లోకి వెళ్ళింది. ఇద్దరు బయటకు వచ్చేటప్పటికి జువి చెట్టు మీద నుంచి హుం హుం అంటూ భయంకరమైన అరుపు ఒకటి వినపడింది. నర్సమ్మ అట్టే ఆ చెట్టుకేసి చూసేటప్పటికి కొమ్మ మీద చిన్న మంట కనపడి గప్పుమని ఆరిపోయింది. ఆ వెలుగులో ఏదో భయంకర స్వరూపం హుం అని అరుస్తూ దబుక్కుమని మీదికి ఉరికినట్టు అయ్యింది. అమ్మోయ్ దయ్యం అంటూ మూర్ఛపోయింది నర్సమ్మ. నర్సమ్మ మూర్ఛపోగానే చెట్టు మీది వీరయ్య దొడ్డెమ్మట పారిపోయాడు. నర్సమ్మ కూతురు హడలిపోయి బొబ్బలు పెట్టేటప్పటికి వీధిలో ఉన్న ఇళ్ల వాళ్ళందరూ లేచి ఏమిటేమిటి అంటూ పరిగెత్తుకొచ్చారు. నర్సమ్మ గారి స్నేహితురాలు అన్నపూర్ణమ్మ కూడా వచ్చింది. ఆవిడ నర్సమ్మ గారిని సేద తీర్చి తల్లిని పిల్లల్ని తన ఇంటికి తీసుకుపోయి పడుకోబెట్టుకుంది. తెల్లవారాక కూడా నర్సమ్మకు జువి చెట్టు మాట, దయ్యం మాట జ్ఞాపకం వచ్చినప్పుడల్లా గుండె జల్లుమంటూనే ఉంది. ఎవరెంత ధైర్యం చెప్పినా గుండె నిబ్బరం చాలక ఈ జన్మలో ఆ ఇంటికి వెళ్ళను అనేసింది నర్సమ్మగారు. ఆవిడ అవస్థ చూచి జాలిపడి అన్నపూర్ణమ్మ గారు తమ ఇంట్లోనే ఒక గది వాసరా ఖాళీ చేసి వాళ్ళని ఉండిపొమ్మంది. శోభనాద్రి ఊరి నుంచి తిరిగి వచ్చి సంగతి సందర్భాలన్నీ తెలుసుకొని మర్నాడే గవర్రాజు ఇల్లు ఖాళీ చేసి అప్పగించేశాడు. తన పన్నాగం ఫలించినందుకు గవర్రాజు సంతోషించి ఎగిరి గంతేశాడు. అయితేం అవసరం కొద్దీ కొందరు వచ్చి ఇల్లు చూసుకొని మళ్ళీ వస్తామని చెప్పిపోతున్నారు. తీరా వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇల్లు దొరికిందనే శుభవార్త ఆడవాళ్లతో చెప్పేసరికి, ఓహో అదా గవర్రాజు గారి ఇల్లా, పెరట్లో జువ్వి చెట్టున్న ఇల్లేనా, అయితే మేము ఉండలేం బాబు, ఆ దయ్యాల కొంపలో ఎన్ని బాధలైనా పడతాం, ఆ కొంప మాటుకు మనకు వద్దే వద్దు అని అనేస్తూ వచ్చారు. ఊళ్ళో ఆడవాళ్ళందరూ ఇలా భయం పుట్టి వాళ్ళు మొగ్గకపోయేసరికి నాటికి నేటికి ఆ ఇల్లు ఖాళీగానే ఉండిపోయింది. కథ సమాప్తం.